హరే కృష్ణ ఫ్రెండ్స్, నేను మీ వేదాన్షిని. చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేయండి. బాబుకి
ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సిందండి, కొంచెం ఫోన్ ప్రాబ్లం వచ్చి పెట్టలేదు, అందుకే ఇప్పుడు పెడుతున్నానండి. Vedanshi చూడండి, అక్కడ సాంగ్స్ పెట్టారండి ఒక ఆయన. ఇంకా ఆ సాంగ్స్ తగ్గట్టు ఆ భోగి మంట దగ్గర ఉండి చక్కగా డ్యాన్స్ వేస్తుంది. వేదాన్షిను మా వదిన వాళ్ళ పిల్లలండి వీళ్ళిద్దరూ. ఇంకే లెగిసి ఇంకా ముగ్గులకి డెకరేషన్ చేస్తున్నారు. మా ఇంటి బ్యాక్ సైడ్ భోగి మంట వేశారండి. ఇక్కడ వదిన వాళ్ళు చక్కగా ముగ్గులు వేసి పెట్టారండి. మా ఇంటి దగ్గర కూడా వదినే వేశారండి, సుధా వదిన. ఇదిగోండి భోగి మంట దగ్గర వేశారు. ఎందుకంటే మేము ఫ్రంట్ వేసుకుంటామని చెప్పేసి ఇక్కడ వదినే వేసేసారు. ఇది చూడండి Vedanshi కళ్ళకి ఎలా పెట్టుకుందో, అస్సలు ఎలా ఆడుతుందో తనకే తెలియట్లేదండి. మంకీ క్యాప్ వాళ్ళ డాడీ తీసుకున్నారని చెప్పి నాకు ఇంకా బాగా చలేస్తుందని చెప్తుంది. ఇదిగోండి చలేస్తుంది డాడీ అంటుంది. ఇంకా అప్పుడు అన్నారు, ఇగో మంట వస్తుంది కదా అక్కడికి వెళ్ళు, వెచ్చగా ఉంటుంది అని చెప్తున్నారు. ఇంకా వచ్చి చేతులకి వేడి చూపించుకుని తన ఫేస్ మీద పెట్టుకుంటుంది. బా ఎంత వెచ్చగా ఉందో ఇక్కడ అని అంటుంది. మంచి అక్క వాళ్ళు చూడండి బ్యాక్ సైడ్ ఇంకా ముగ్గులు వేస్తున్నారండి. రోడ్డు మొత్తం వేస్తున్నారు, చక్కగా రంగులు కూడా దిద్దుతున్నారు. Vedanshi మనం కూడా మన వాకిట్లో ముగ్గులు వేసుకుందాము. వాళ్ళ డాడీ కూడా బయటికి వెళ్తారండి, ఒకదాన్ని వదలడం ఎందుకని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. చూడండి ఇంటి ముందు చక్కగా ముగ్గులు పెట్టుకున్నాము. సంక్రాంతికి అండి గీతల ముగ్గులు వేస్తారు కదండి, ఇదిగోండి గీతల ముగ్గులే ఇవి. కానీ చాలా అందంగా ఉంటాయండి గీతల ముగ్గులు అండి. గుప్పుడు గీతలతో ముగ్గులు బాగా వేస్తారు. ఇంకా మార్నింగ్ అయిపోయిందండి. మేము బయట వాకిట్లో ఏమో ముగ్గులు వేస్తున్నాను. నాకు ఇందాక చూశారు కదండి ఇద్దరు పాపలు, వాళ్ళిద్దరు వచ్చి హెల్ప్ చేశారు. నేను ముగ్గేస్తుంటే వాళ్ళు రంగులు దిద్దారండి. ఇప్పుడే వాళ్ళ మమ్మీ పిలిచారని వెళ్ళారు. వాళ్ళు బాగా హెల్ప్ చేశారండి నాకు. ఫైనల్గా ముగ్గు కంప్లీట్ చేసేసాము. మా Vedanshi పాప చూడండి ఏదో చెప్తుంది.
కొత్త
వేశారు
కొంచెం వేసింది, మేము కొంచెం ఇది వేసింది.
ఏది? అవునా?
పేరు మొత్తం మా మమ్మీ వేసింది, ఇది మొత్తం నేను వేసా.
అంతా నువ్వు వేసావా? అండి మొత్తం ముగ్గంతా వేదాన్షినే వేసిందంటండి. ఏవో రెండంట నేను వేసానంట తను చెప్తుంది. మెయిన్గా కైట్స్ బాగున్నాయని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇక్కడ మావయ్య గారు వచ్చేసి తాతయ్య గారికి బియ్యం ఇస్తున్నారండి. స్వయం పాకం ఇస్తారు కదా పంతులు గారికి, అలా ఇస్తున్నారండి. అందరూ భోగి రోజునే పండగ చేసుకుంటున్నారండి. సంక్రాంతి రోజున మంగళవారం కదా, మంగళవారం పూట ఇవ్వకూడదని చెప్పేసి భోగి రోజునే పళ్ళు పంచి పెట్టుకుంటున్నారండి.
ఇవ్వడం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి గదిలో పూజ చేస్తున్నారు మా అత్తయ్య గారు. ఇదిగోండి, మాకు చెప్పాము కదండి వీరులు ఉన్నారని. వీరులకి పూజ చేసుకోవాలి కాబట్టి వీరులకి నామాలు పెట్టుకుని బొట్లు పెట్టుకుంటారండి. అదే గంగానమ్మ తల్లికి ఎలా పెట్టుకుంటారో అలాగే వీరులు ఉన్న వాళ్ళు కూడా అలా బొట్లు పెట్టుకుని పూజ చేసుకుంటారండి. మా అమ్మాయికి, బుడ్డమ్మాయికి, బుడ్డోడికి కొన్న కొత్త బట్టలన్నీ అక్కడ పెట్టామండి. పూజ దగ్గర పెట్టుకుని వేసుకుంటారని చెప్పేసి అక్కడ పెట్టారు. పూజ కంప్లీట్ అయిపోయిందండి. Vedanshi ఇంకా దేవుడికి నమస్కరించుకుంటుంది. ఇదిగోండి Vedanshi వాళ్ళ జేజీ తాతగారు. వాళ్ళ జేజీ తాతకి Vedanshi అంటే చాలా ఇష్టం అండి. అందరూ ఇష్టమే, కానీ కొంచెం ఎక్కువగా లైక్ చేస్తారు కదా, అలాగా Vedanshi అంటే బాగా అండి. ఎందుకంటే అప్పటికి Vedanshi ఒకటే పుట్టిందండి. మా మరిది గారికి అప్పుడే మ్యారేజ్ అయింది. Vedanshi చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వాళ్ళ జేజీ తాత దగ్గరికి వెళ్ళేది.
ఇదిగో కింద
వీడియో ఉందండి, తప్పకుండా పెడతాను ఒకసారి చూసి.
దండం పెట్టు.
వేదాన్షిని చూసి చాలా మురిసిపోయేవారండి ఆయన, చాలా మంచివారు తాతయ్య గారు కూడా. వేదాన్షికి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు కాలం చేశారండి ఈయన. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయాక పళ్ళు పంచి పెడుతున్నామండి.
ఏదో బొట్టు పెట్టా.
మేము అప్పటికప్పుడు అనుకుంటే బుధవారం చేసుకుందాం అనుకున్నాం. ఏమో అందరితో అందరితో పాటు ఇచ్చేద్దాం.
ఫస్ట్ అండి, మా ఇంట్లో ఏది జరిగినా ఫస్ట్ చిన్నపిల్లలకే ఇస్తారండి. లాస్ట్కి ఏదో ఈనిన జున్ను చేస్తాం కదండి, అప్పుడు కూడా పిల్లలకే ఫస్ట్ పెడతామండి, తర్వాతే పెద్దవాళ్ళకి ఇస్తాము. ఇప్పుడు మా అత్తయ్య గారు బొట్టు పెడుతున్నారు కదండి, ఆ మామగారు మా అత్తయ్య గారికి చిన్న అత్తగారు అవుతారండి. మిగతా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు నాకు చిన్న అత్తగారులండి. వీడియో తీస్తున్నానని వాళ్ళ కుక్క మీద జోక్ చేసి ఇలా చెప్పు అని చెప్తున్నారు. అత్తయ్య వాళ్ళు కూడా బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చారండి. ఇంకా మామ అంటున్నారు, నేను వంట చేయకపోతే మీ తాత ఊరుకుంటారమ్మా, నేను మార్నింగే వంట చేసేసాను పదండి అని వాళ్ళ కోడలని అంటున్నారు. ఇంక ఈ ముగ్గు దగ్గర ఒక ఐదు నిమిషాలు కూర్చుని ఎలా వేసామా ఏంటా అని చూస్తున్నారండి. మ్యారేజ్ వీడియో పెట్టాను కదండి, ముగ్గురు పిల్లలతో ఫోటో దిగింది కదండి. ఆ ముగ్గురు పిల్లలు ఈ వదిన వాళ్ళ పిల్లలేనండి. బ్యాక్ సైడ్ భోగి మంట వేసాం కదా, అక్కడేనండి ఈ వదిన వాళ్ళ హౌస్. పక్కనే మంట వేసేటప్పుడు అక్కడ ముగ్గులు వేశారు కదా, వీళ్ళేనండి వేసింది. ఇంకా పళ్ళు పంచిపెట్టడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అత్తయ్య గారేమో తాతయ్య గారికి పెట్టిన బట్టలు ఇద్దామని చెప్పి ఒక తాతయ్య గారిని రమ్మన్నారంట.
వేదా
ఆయనేమో నాకు హెల్త్ బాగాలేదమ్మా, కొంచెం మీరే తెచ్చి పెట్టండి అన్నారంట. సరే అని పళ్ళు తాంబూలం అవన్నీ కవర్లో పెట్టుకుని తీసుకెళ్ళి ఆ తాతయ్య గారికి ఇచ్చేసి వస్తారండి. వేదాన్షికి కైట్స్ ఎగరేయడం అంటే చాలా ఇష్టం అండి. ఆ కైట్ తీస్తారా లేదని వాళ్ళ డాడీతో అయితే గొడవ పెట్టేసుకున్నది, నాకు కైట్ కావాలి, నాకు కైట్ కావాలని.
పర్లేదులే, ఎగరే నీవో ఎగరేస్తుంది.
చిరిగిపోయిందండి. ఇది చిరిగిపోయాక మళ్ళీ ఇంకో కైట్ కావాలంటే వాళ్ళ బాబాయ్ ఒకటి కొనిచ్చారండి.
ఇటు ఎగరవేస్తూ సరదాగా పాటలు కూడా పాడేస్తున్నారండి. ఇదిగోండి మాకు బ్యాక్ సైడ్ గేట్ కనిపిస్తుంది కదండి, అక్కడండి భోగి మంట వేసింది బ్యాక్ సైడ్ అండి. అదిగోండి ఆ గేట్ అండి. ముగ్గు Vedanshi వేసిందని చెప్తుందండి. నీకు నాకు చెప్పినట్టు అందరికీ చెప్తే నమ్ముతారండి.
అబ్బా నువ్వేసావా? నేను నమ్మను.
తాంబూలం తీసుకోవడానికి రమ్మని చెప్పారు. ఇంకా మా ఇంటి దగ్గర కంప్లీట్ అయిపోయాక తాంబూలం తీసుకోవడానికి వచ్చామండి.
గట్టిగా పట్టుకోవాలి.
ఇప్పుడు ఈ పాప ఏమో మాకు ఆడపడుచు అవుతుంది, చిన్నమామ గారి అమ్మాయి అండి. ఫ్యామిలీ గురించి చెప్పాలే కానండి, చాలా పెద్ద ఫ్యామిలీ అండి. ఈ మామగారేమో మా మామగారికి తోడుకోడలండి. ఇవి మావేనండి. వీటి నేమ్స్ వచ్చేసి టర్కీలు. వీటిని Vedanshi వచ్చేసి డక్లిక్ అని పిలుస్తుంది.
డక్లిక్ అంట. ఏమని పిలుస్తావు Vedanshi?
డక్లిక్ అని పిలుస్తా.
ఇప్పుడు వచ్చి మా మామగారి తోడికోడలు ఇంటికే వచ్చామండి. మళ్ళీ మా మామగారేమో మూడో కోడలండి. ఐదుగురు కోడల్లో ఈ మూడో ఆమె. ఇప్పుడు వచ్చిన ఆమె ఇల్లేమో నాలుగో ఆమండి. ఇందాక మామగారు చూసారు కదా, ఆమె ఐదో ఆమండి. తాతయ్య గారిని చూసారండి, సేమ్ Vedanshi వాళ్ళ జేజి తాతలాగే ఉంటారండి. వీళ్ళకి నలుగురు అబ్బాయిలండి, ఒక అమ్మాయి. ఈ తాతయ్య వాళ్ళకి నలుగురికి సపరేట్గా హౌసెస్ ఇచ్చేసి వీళ్ళు సపరేట్గా ఇలా కట్టుకున్నారండి. చాలా ప్రశాంతంగా ఉంటదండి వీళ్ళ ఇంటి దగ్గర.
సుధా వదినేనండి, మా పెద్ద గేట్ దగ్గర ముగ్గు వేశారన్నాను కదా, ఈ వదినేనండి.
అంటే చున్నీ రెడీ చేసేసుకుంటుందండి. ఇదిగోండి ఎలా పట్టుకుంటుందో, గట్టిగా పట్టుకోదండి మళ్ళీ చున్నీ పట్టుకుని. Vedanshi ఇచ్చారు కదా, నాకు వద్దులే అంటే పర్లేదు నువ్వు కూడా తీసుకోమ్మా ఏమైంది అని చెప్పి నాకు కూడా ఇచ్చారు.
మామకు పని అయిపోయిందా? వంట అయిపోయిందా?
ఇది చూడండి ఇక్కడ ఉన్న ఫ్లవర్స్ అన్నీ కోస్తుంది. మమ్మీ బాగున్నాయి కదా వైట్గా అని చెప్తుంది, బాగున్నాయి. వీళ్ళిల్లే లాస్ట్ అండి. ఇక్కడ నుండి చెరువులు స్టార్ట్ అయిపోతాయి అండి. ఇంటి పక్కన ఉన్న చెరువుగా నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఇదిగోండి ఏమో మా తాతయ్య గారు మా అమ్మ దగ్గర ఇలాగే ఫోటో దిగిందండి చిన్నప్పుడు. సరే వీళ్ళని కూడా కూర్చోమన్నాను, గుర్తుగా ఉంటుంది కదా అని. చూడండి చక్కగా ఫోటో దిగింది. మామగారు అయితే పూజ గది కూడా తీయమ్మా అని చెప్పి అన్నారు. సరే అని తీసానండి. మామగారి ఇంటి వీరులు పెట్టుంది. వీరులు పెట్టుంటే వీరులు పెట్టి చేసుకోవచ్చు, లేకపోతే నామాలు పెట్టుకుని కూడా చేసేసుకోవచ్చు పూజ. ఫ్యామిలీలో శుభకార్యం జరిగినప్పుడు అండి వీరులు పెట్టుకుని తిప్పుకొని శుభకార్యం చేసుకుంటారండి.
మేము భోగి పండుగ ఇలా చేసుకున్నాము. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.